భగవంతుడితోనే చెప్పాలా ఇది. భగవంతుడితోనే చెప్తేనే మీ అనేది ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆయన మీ మిమ్మల్ని నడిపించడం అనేది ఒక దారి తీసేది గొప్ప ఆయన ఆయనకే శక్తి ఉంటుంది. మనుషుల వల్ల ఇది నడిపించేది కాదు ఇది ఎనర్జీ. మీరు ఒక్కోసారి సెవెన్ చక్రాలు చేసినా అని ఎంత ప్రార్థన చేసినా, ఎంత తపస్సు చేసినా ఈ ఊబిలోంచి బయటికి రావడం అనేది మనుషుల తత్వం కాదు. ఎవరైనా మేము ఇది చేస్తాము అది చేస్తాము అంటే ఎవరి దగ్గరికి వెళ్ళకండి. ఎవరు ఏం చేసినా ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో, పూర్వజన్మ సంబంధంలో, పూర్వజన్మ భార్యాభర్తల బంధంలో ఎవ్వరు ఏమీ చేయలేరు. ఎటువంటి చేతబళ్ళు కానివ్వండి, ఎటువంటి ఏమి కానివ్వండి, ఏమీ కాదు. ఒక శివుడు మాత్రమే మీకు దారి చూపిస్తారు, నారాయణుడు మాత్రమే మీకు దారి చూపిస్తాడు. ఓకేనా? మీరు ఏమీ అధైర్యపడొద్దు. ఈ పున్నం రాత్రుల్లో మీరు ఏడవద్దు అనేది మీ అక్క మీకు చెబుతుంది. ఎవరైతే నా ఫాలోవర్స్ ఉన్నారో కొత్త వాళ్ళందరికీ హార్ట్లీ welcome అండి. ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరు ఒక్క మనిషి కోసము మీ లైఫ్ అయిపోయింది, నేను ఇంకా ఖతం చేసేసుకుంటాను, అది అయిపోయింది కాదు. మీ లైఫ్ మీకోసమే ఉంది. అర్థమైంది కదా? మీ లైఫ్ మీకోసమే ఉంది. ఏ దానికైనా సమయం పడుతుంది. సమయం అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఆ సమయానికి దైవం మీద మీరు ఆధారపడవలసిందే ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో. అంతే. ఇంకొక కార్డు తీస్తాను, తీసుకొస్తానని ప్రతి నిమిషం, ప్రతి దే అసలు ప్రతి నిమిషం భగవంతుడు మీకు మాట్లాడుతున్నారు. మీరు ఎందుకు ఎందుకు బాధపడుతున్నారు? ఆయన ఎట్లయినా సరే తీసుకొని వస్తారు. మీరు ఎందుకు ఆయన గురించి ఆలోచించి ఇరవై నాలుగు గంటలు మీరు మిమ్మల్ని ఎన్నిసార్లు చిన్న చూపు చూసిండొచ్చు. తన ఫ్యామిలీతో ఉంటే మిమ్మల్ని మర్చిపోతాడు. ఒకటే మాట చెప్తున్నా, తన ఫ్యామిలీతో ఉంటే మిమ్మల్ని మర్చిపోతారు ఆయన, మిమ్మల్ని గుర్తు చేసుకోడు. మీరు అతని గురించి మీరు ఇరవై నాలుగు గంటలు మీరు ఇవ్వడం ఇవ్వద్దు. మీరు చాలా వాల్యుబుల్. మీరు మీరు చాలా మీరు ఒక మూగజీవికి అన్నం పెట్టండి, ప్రతిరోజు మీకోసం ఎదురు చూస్తుంది. నేను చెప్పేది అది. ఆ మనిషి మీ మీ గురించి తన మనుషులతో ఉంటే తను మీ గురించి మర్చిపోతాడు. అందుకని మీకు కొత్త రోజు అనేది ఉంది. తనని ఎక్కడ ఎక్కడ ఏం చేయాలనేది భగవంతుడికి తెలుసు. ఆ దేవుడికి వదలండి. ఇప్పుడు మీ మీద మీరు ఫోకస్ ఇలాగే పెట్టండి. ఒక బంగారు వర్ణంలాగా, బంగారు నెమలిలాగా తయారవ్వండి. ఓకేనా? మీ మనిషి మీ గురించే ఆలోచించేలాగా భగవంతుడు చేస్తాడని మనస్ఫూర్తిగా చూడండి. ఒక్కొక్క ఒక్కొక్క కార్డు మీరు ఎంత ఎంత ఎదుగుతూ ఉంటే మీ మనిషిని మీ దగ్గర తీసుకొస్తారని గాడ్ మీతో మాట్లాడుతున్నారు. ఓకేనా? చూడండి, ఎందుకంటే పూర్వజన్మ భార్యాభర్తల బంధము. మిమ్మల్ని ఎవరండి వేరు చేసేది? మీ గురించి ఎవరండి దారిలో ఎవరు ఆనకట్టలు వేసేది? బా భార్య ఉందా? పెళ్ళయిందా? భార్య ఉందా? పిల్లలు ఉన్నారా? ఓకే, ఉండనియండి. మీకు కూడా ఉన్నారు కదా.
అట్లా అట్లయినా లేకపోయినా పర్వాలేదు. మీరు ఆయన గురించి ఆలోచించి ఆయన కోసం వెయిట్ చేసేది మీకు ఉంది కదా, మరి అది ధ్యానంలో పెట్టండి. మీ మనిషిని మీకు ఇవ్వడానికి గాడ్ ఇంకా కొంచెం తొందరగా ఇస్తారనమాట. ఏమాత్రం అధైర్యపడకండి. గాడ్ మీకు ఆశీర్వాదాలు ఉన్నాయి. మిమ్మల్ని ఒకటి చేయడానికి ఆ భగవంతుడు మీ వైపు తీసుకొస్తున్నారు. మీరు ఇన్నర్ వర్క్ చేయండి, ఇన్నర్ వర్క్ చేయండి. తెలియకపోతే ఈ జ్యోతిక అక్క ఉంది, అడగండి, మెసేజ్ చేయండి, నేర్చుకోండి ఎలా అనేది. ఓకేనండి. ఇన్నర్ వర్క్ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు పియబుల్ ఉంటుంది. దయచేసి ఏమనుకోకుండా ఈ అక్కకి కొన్ ఇంతో అంత కొంత మీరు చెల్లించి ఇన్నర్ వర్క్ మీరు సాధించి మీ అనే మీ పూర్వజన్మ భర్తని మీరు ఈ జన్మలో సాధించి మోక్షం పొందగలరని మీకు మీ జ్యోతిక అక్క చెబుతుంది. ఓం నమో నమః శివాయ. ఉమా పార్వతీపతే నమః.